నమస్తే, welcome to S P news. విద్యా వైద్యం అనేది మౌలిక సదుపాయాలు చాలా కీలకమైనదని, అటువంటి విద్యా వైద్యమును కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం క్షమించరాని నేరమని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ అన్నారు. సోమవారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్ లో ఆమె మాట్లాడుతూ, చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలవరం, అమరావతి రెండు కళ్ళు అని చెప్పి నేడు పోలవరం విషయంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని ఆమె అన్నారు. నిర్వాసితులకు న్యాయం చేయడంలో, ప్రాజెక్టు నిర్మాణం చేయడంలో అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు దోబూసులాడుతున్నాయని, పోలవరంపై నిర్లక్ష్యం వహిస్తున్నాయని ఆమె అన్నారు. ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆర్భాటాలకు ప్రాధాన్యం తెస్తున్నారని ఆమె తెలిపారు.
ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి అంట ఓ నామకరణం చేస్తామన్నారు. కానీ వాస్తవానికి ఒక్క అడుగు కూడా ముందుకు సాగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయము. ముఖ్యంగా అమరావతి, పోలవరము నా రెండు కళ్ళు అన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలవరాన్ని నట్టేట ముంచుతూ ఉన్నారు. పోలవరము ఎత్తు తగ్గిస్తున్నందుకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అదే విధానానికి తను కూడా లొంగి ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఒక పక్కన మన పోలవరం కట్టలేని దుస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ ఎనభై రెండు వేల కోట్లు పెట్టి బనకచర్ల మీదుగా నిర్మాణం చేస్తానని చెప్పేసి అని మరి చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆర్థికంగా ఇప్పటికే రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెడతా ఉన్నారు. రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది. వీటన్నిటినీ కూడా ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో లేకుండా బనకచర్ల ప్రాజెక్టుకి వెళ్ళడం, ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు నిర్మాణం చేయాలి. చిన్న చిన్న ప్రాజెక్టులు హంద్రీనీవా, నగరి లాంటివి, అన్నమయ్య ప్రాజెక్ట్ లాంటివి, లేదంటే పులిచి పట్టిసీమ ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా గాలి వదిలేసేసి ఎనభై రెండు వేల కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్టు ముందుకు రావటం అనేది ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయంగా చెప్పదలుచుకున్నాము. అలాగే రెండోది, ఈరోజు రాష్ట్రంలో అసలు మొత్తం అంతా కూడా విద్యని ప్రైవేటీకరణ చేసేస్తామన్నారు. అసలు ఏదైనా అభివృద్ధి జరిగింది, అభివృద్ధి అనే దానికి ప్రముఖ ఆర్థికవేత్త అందరూ కూడా చెప్పేటువంటిది ఏమిటంటే, అభివృద్ధి అనేది విద్య, వైద్యము, మౌలిక సౌకర్యాలు అన్నీ అందరికీ కూడా అందుబాటులో ఉంటేనే అది అభివృద్ధి అని చెప్పాలి. కానీ ఈ రోజున విద్య, వైద్యం అనేది సామాన్యుడికి అందనటువంటి పరిస్థితులు ఈ రోజున కనిపిస్తూ ఉంది. ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా విద్యను కంప్లీట్గా యూనివర్సిటీస్ అన్నీ కూడా మరి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది, అందున హెల్త్ విషయానికి సంబంధించి మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది చాలా దారుణమైన విషయము. మెడికల్ కాలేజీలో సామాన్యుడు, పేద వర్గాలకు చెందిన వాళ్ళు ఆ సీట్లు తెచ్చుకుని చదవటం అనేది అది ఇక ఆకాశానికి నిచ్చెన వేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా యూనివర్సిటీలు అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తామన్నాము. ఈ ప్రైవేటైజేషన్ నుంచి వెనక్కి రావాలి. ప్రభుత్వ రంగంలోనే ఈ యూనివర్సిటీస్ని నిర్మాణం చేసేటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే ఇప్పుడున్నటువంటి యూనివర్సిటీల్లో కూడా స్టాఫ్ను పెంచాలి, అలాగే అక్కడ అన్ని రకాల మౌలిక సౌకర్యాలు అని చెప్పేసి అనేటువంటి వాదన కరెక్ట్ కాదు. మీరు స్టూడెంట్స్ అడ్మిషన్ కావటానికి కావటానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను మీరు కల్పించకుండా మరి స్టూడెంట్స్ జాయిన్ అవట్లేదు అనేటువంటి మాట ఇదేంటంటే కల్లిబుల్లి కబుర్లు చెప్పడానికి మాత్రం ఉపయోగపడుతుంది.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను
కానీ అది శాస్త్రీయంగా ఒక పద్ధతిగా ఒక క్రమంగా ఈ ఈ విద్యా విధానాన్ని ప్రభుత్వ రంగంలో నడపడానికి మీకు చిత్తశుద్ధి లేని వైఖరి కనిపిస్తుంది. కానీ దాన్ని తప్పించుకోవడానికి వాడేటువంటి మాటలు ఇవని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. ఇన్ని రకాల సమస్యలు పెట్టుకుని ఈ రోజున ఆయన ఇవన్నీ కూడా పక్కన నెట్టేసి ఏదో అభివృద్ధి చేస్తాము అభివృద్ధి అంటే కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఇంతవరకు కూడా రైతాంగానికి కానీ విద్యార్థులకు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ వర్షాకాలం వస్తుంది, పోలవరం నిర్వాసితులు చెట్టుకోకడో పుట్టుకోకడో అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రకాల ఇబ్బందులకి నిజంగా త్యాగం చేసినటువంటి పోలవరం నిర్వాసితుల సమస్యని ఇంతవరకు కూడా ఒక్క మాట కూడా చెప్పకపోవటం అనేది శోచనీయము. అలాగే మూడో విషయము స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా క్షమించరానటువంటి తప్పు చేస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే పొమ్మన లేక పొగబెట్టే పద్ధతిలో ఈ రోజున మేము దాన్ని ప్రైవేట్ ప్రైవేటీకరించమని చెబుతూనే ఉన్నటువంటి భాగాలన్నింటి కూడా ముప్పై నాలుగు ముప్పై ఐదు భాగాల్ని ప్రైవేటుకి అప్పచెప్పేస్తామన్నారు. మొత్తం స్టీల్ ప్లాంట్ అని విభజించి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క భాగాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేటువంటి పరిస్థితిని అక్కడ చూస్తా ఉన్నాం. ఇంతవరకు అక్కడ ఆ ఎంప్లాయీస్కి ఎవరికి కూడా జీతాలు లేవు. చాలా అన్యాయమైనటువంటి పరిస్థితులు ఈ రోజున ఆ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఉంది. స్టీల్ ప్లాంట్ని గనక కాపాడుకోలేకపోతే, ప్రభుత్వ రంగంలో గనక దాన్ని నిలుపుకోలేకపోతే ఈ దేశంలో ఈ దేశము ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఎట్టి పరిస్థితిలో కూడాను ఏదైతే ఈ ముప్పై నాలుగు విభాగాలను ప్రైవేట్ చేయాలని చెప్పేసి అని ఆలోచన చేస్తుందో రాష్ట్ర గవర్నమెంట్, దాని నుంచి వెనక్కి రావాలి. మొత్తం పూర్తిగా స్టీల్ ప్లాంట్ని పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్లో దీన్ని నడపాలి. దానికి కావాల్సినటువంటి ఈ మైన్స్ ఇవ్వాలి, దానికి కావాల్సిన క్యాపిటివ్ మైన్స్ ఇవ్వాలి, దానికి కావాల్సినటువంటి ఇతోధికమైనటువంటి ఆర్థిక సహకారాన్ని కూడా అందించాల్సిన అవసరం ఉంది. మేమేదో పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చామంటే ఆ పదకొండు వేల నాలుగు వందల కోట్లు అవి దేనికి ఖర్చు పెట్టారో కూడా దేశంలో అందరికీ తెలుసు.
హలో.
కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు క్షమించరు, స్టీల్ ప్లాంట్ విషయంలో కనుక ద్రోహం చేస్తారనే విషయాన్ని ఖచ్చితంగా హెచ్చరించదలుచుకున్నాం.
చెప్పు.